లక్షణం. ద్రవిడ పార్టీలు అంటే అట్లుంటుంది. దేనికోసం ఉంటాయి ఈ ద్రవిడ పార్టీలు అంటే, పూర్తి స్థాయిలో కూడా ప్రాంతీయ పార్టీలు ఉంటే మన ప్రాంతం గురించి, మన తెలంగాణ గురించి, మన తెలంగాణ దళం గలం బలం, మన ఢిల్లీలో మన గలం ఉన్నదా, పోనీ మన బలం ఉన్నదా, ఏమన్నా ఉన్నదా ఆడా? తెలంగాణ గలం దళం బలం ఏడవైంది? ఈ రాష్ట్రం కోసం ఏదైనా పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు ఇన్ని వరదలు వచ్చినాయి కదా గుంపు మేస్త్రి పరిపాలనలో, రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి పరిపాలనలో వరదలు వచ్చినాయి కదా, కేంద్రం నుండి ఒక్క రూపాయన్న పీకి పొడిచిచ్చిల్లా? మరి కేంద్ర మంత్రిగా తెలంగాణ రాష్ట్రానికి బండి సంజయ్ ఉండి ఎందుకు, మా కిషన్ రెడ్డి ఉండి ఎందుకు? కిషన్ రెడ్డి అయితే ఫోటోలు ఉండడానికి ఫోటోల ఫోజులు తప్ప దేనికి లేదు, ఉత్తదే అంత. నేను చెప్తున్నా కదా ఈరోజు కిషన్ రెడ్డి దేనికోసం అంటే ఫోటోల కోసమే, దేనికి లేడు. బండి సంజయ్ ఏమో ఇద్దరు కలిసి హెలికాప్టర్లో చక్కర్లు కొడతారు, ఇట్లా గాలి వానల్లో చిటు గాలి మోటార్లలో తిరుగుతారు. కానీ వరద సాయానికి ఒక్క రూపాయన్న తెచ్చిల్లా? ఒకే ఒక్క రూపాయి అడుగుతున్నా, తెచ్చిల్లా ఏమన్నా సాయం తెచ్చిల్లా? వరద ముంపు ప్రాంతాల పోయి భారతీయ జనతా పార్టీ ఏం చేసింది? ఇట్లా ఇగో ఇట్లా దండాలు పెడితే ఇట్లా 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 అనడానికి అమీర్ పోయింది. కేంద్రం నుండి డబ్బులు తెచ్చి రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో నా ఖమ్మం జిల్లాను, మహబూబాద్ జిల్లాను ఆదుకోవాల్సిన పరిస్థితి లేదా? ఏమున్నదిడా? అందుకే ప్రాంతీయ పార్టీలను, మన పార్టీలను మనం గెలుచుకుంటే, మన పార్టీలను మనం గెలిపించుకుంటే, ఈ ప్రాంతీయ పార్టీలనే గెలిపించుకుంటే పూర్తి స్థాయిలో కూడా అధికారం మన చేతిలో ఉంటే ఏదైనా చేయొచ్చు. కానీ ఇక్కడ ఏం చేయలేం. ఇక ఇంకో ప్రాంతీయ పార్టీ ఉండే, అది కేసీఆర్ సంకన చేరింది, ఇక భజన చేస్తుంది, ఇక కనబడతలేదు. వెలుగులో సూర్యుడు ఏడు వేండో, చీకట్ల వెలుగైందో, వెలుగు చీకటి అయిందో, ఇక మీరే ఆలోచించుకోరి. చెప్తా ఇంకొక కొన్ని రోజులలో భయంకరమైన ముచ్చట్లు ఇంకా మనం పూర్తి స్థాయిలో తెస్తున్నాం. అయితే ఇక్కడ మహేష్ కుమార్ గౌడ్ ఎవరు అని మళ్ళీ నన్ను అడగాలి. నేను చెప్తున్నా కదా, ఈయన రేవంత్ రెడ్డి కలిసిన నమ్మిన బంటు అన్నట్టు. ఈయనకి ఢిల్లీలో కొత్త పెత్తనం ఉంది, కో దోస్తానం ఉన్నదట, వాళ్ళ కోసమే ఈయనకు ఇచ్చిన తప్ప ఇంకొకటి ఏమీ లేదు. అయితే ఈ మహేష్ కుమార్ గౌడును రేవంత్ రెడ్డి పోతున్నాడు అంటే మధు యాస్కిని పక్కకు జరిపేలు. మధు యాస్కి మీద మంచి ఏర్పడకుండా ఒక బాణం వేసేసి, ఎట్లా అంటే చెప్పనా, కాంగ్రెస్లో కల్లోలానికి ఒక కారణం అది. ఇక్కడ మీరు ముగ్గురు వ్యక్తులను చాలా క్లారిటీగా కూడా ఆలోచించాలి. ఏంది అంటే ఒకటి రేవంత్ రెడ్డి, ఇక రెండోది మధు యాస్కి. మధు యాస్కి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈయన గురించి కూడా ఆలోచించాలి. మూడోది వచ్చేసి రెండోది మధు యాస్కి తర్వాత ఈ మహేష్ కుమార్ గౌడ్. ఈ మహేష్ కుమార్ గౌడ్కు సంబంధించి కూడా ఈ మహేష్ కుమార్ గౌడ్ వీళ్ళిద్దరి మధ్య సంబంధించి అధ్యక్ష పదవికి 90% మధు యాస్కి గౌడ్కు రావాలి. కానీ ఏం చేసిందంటే ఈయన రాహుల్కు దగ్గర కాబట్టి, రేపు పొద్దుగాల ఈయన చెప్పే ముచ్చట్లు ఏమిన్నారు కాబట్టి వాస్తవాలను కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రేపు పొద్దుగాల ఏదైనా లొల్లైనా అదైనా ఇదైనా కూడా ఢిల్లీ పోయి ఉన్నది ఉన్నట్టు మధు యాస్కి చెప్తాడు కాబట్టి ఆయన సైడ్ జరిపించే ప్రయత్నం చేసిళ్ళు. కాంగ్రెస్ పార్టీలో ఏర్పడకుండా ఒక్కొక్కరందరినీ కూడా 90 mm దించి పక్కకు జరిపేసిళ్ళు. మధు యాస్కి కూడా కాంగ్రెస్ బాధితుడు అయిపోయింది. ఇప్పుడు ఇంతకు ముందుకే మా అద్దంకి దయాకర్ నుండి ఏడున్నాడో పాపం, ఈయన ఆల్రెడీ బాధితుడిగా మారితే ఇప్పుడు మధు యాష్కిని కూడా బాధితులుగా మార్చేసారు. ఆయన గెలువను మొదటగా సర్వే చేస్తే గెలిచి ఆయన వచ్చిన స్థానంలో ఆయన పోటీ చేసిన నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో తర్వాత ఓటమికి సంబంధించి అక్కడ ఉండే స్థానిక నేతలు సపోర్ట్ చేయకపోవడం వల్ల ఓడిపోవడంతో పాటు అయితే కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నేతలే మధు యాష్కి మీద పూర్తి స్థాయిలో కూడా కుట్ర చేసిర్రు అనేది కూడా తెలుసుకోలేకపోయింది. సొంత పార్టీ నేతలే ఒక పెద్ద మనిషి నుండి ఫోన్ రాగానే పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతుంది అంటే ఆయన పూర్తిగా కూడా ఓటమికి ప్రధాన కారణమైంది. ఈరోజు రేవంత్ రెడ్డికి సంబంధించి ఆ ఢిల్లీకి వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది కదా. ఢిల్లీకి ఎన్నోసారి పోతాడండి, దేనికోసం పోతుండు? మీరు ఏమనుకుంటున్నారు? ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్తే దేనికోసం వెళ్తాడు? ఒకసారి మనందరం కూడా ఆలోచించాలి. ఢిల్లీకి దేనికోసం వెళ్తాడు రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే ఇక్కడి ప్రాంత బిడ్డలకు సంబంధించిన ప్రయోజనాల కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర ప్రజల యొక్క బాగోగుల కోసం ముఖ్యమంత్రి వెళ్తాడు. అంటే వరదలకు సంబంధించిన ఖమ్మం బిడ్డల ప్రజల కోసం కావచ్చు, మహబూబాబాద్కు సంబంధించిన వరదలకు సంబంధించిన విపత్తు అంటే వాతావరణం వల్ల వచ్చిన విపత్తు వల్ల పూర్తి స్థాయి వల్ల నష్టపరిహారం అడగడానికి ప్రధాని నరేంద్ర మోడీ, అమిత్ షాను, కేంద్ర మంత్రులు ఇతరత్ర కలిసి నిధులు తీసుకురావాలి. కానీ మనసారు దేనికి పోతున్నారంటే వాళ్ళ సొంత పార్టీకి సంబంధించి. ఇప్పుడు ప్రజాధనం ఇక్కడ లూటీ అయినట్టే కదా. పార్టీ ప్రయోజనాల కోసం ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఇక్కడ ఎన్నోసారి 21వసారి ఢిల్లీకి పోతున్నాడు. 21 సార్లు పోయి తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా తెచ్చిండంటే పెద్ద టోపీ పెట్టిండు, 3 నామాలు పెట్టిండు. ఇది రేవంత్ రెడ్డి యొక్క పరిపాలన. మళ్ళీ ఈ దీన్ని పట్టుకొని ఏమంటారంటే మా సారు ఢిల్లీకి పో, 3 రంగుల జెండా పెట్టి మలుసుకొని జేబులో పెట్టుకో, అయిపోయింది నీ పని. 3 రంగుల జెండా అట. ఎందుకు 3 రంగుల జెండా? జీవితాలను ఆగం చేయడానికా? ఎవడి జీవితాలను ఆగం? కనీసం ఇంతనన్న మానవత్వం లేదండి. ఇంత నీచులంటే వీళ్ళు చిచ్చి. వీళ్ళదో పరిపాలన, వీళ్ళదో వ్యవస్థ. 21సారి ఢిల్లీకి పర్యటన ఖరారు చేస్తున్నాడట. 16వ తేదీ నేను పోతున్నాడట. మరి ఈయన పోయి ఏం చేస్తాడో ఏం కథనో కూడా మనకు తెలవాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక మా గుంపు మేస్త్రి ఏం చేస్తాడు అనుకుంటారు ఇప్పటి వరకు మీరు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గుంపు మేస్త్రి ఏడ చేస్తున్నాడు, ఏం కథ అనేది కూడా మీరు ఆలోచించాల్సిన విషయమే. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈయన చేసే అప్పు మామూలుగా లేదు. ఆల్రెడీ నాకు తెలిసి గిన్నీస్ బుక్లో పెడితే